నాపై నమ్మకం ఉంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాపట్ల జిల్లా చీరాల అసెంబ్లీ టికెట్ ఇచ్చిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి నా విజయాన్ని బహుమతిగా అందిస్తానని కరణం వెంకటేష్ బాబు తెలిపారు. మా తండ్రి కరణం బలరాం సలహాలు సూచనలతో ముందుకు సాగుతానని, నియోజకవర్గ ప్రజలు నాకు సహకరించి తనను గెలిపించాలని కోరారు.
మా అన్న జగన్మోహన్ రెడ్డి గారికి మా చీరాల ప్రాంతం తరఫున, చీరాల నియోజకవర్గం తరఫున, నా తరఫున, నాన్నగారి తరఫున మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. వారు నా నాకు నా మీద ఉన్న నమ్మకంతో సీటు కూడా కేటాయించడం జరిగింది. తప్పకుండా మంచి మెజారిటీ తెచ్చి ఆయన గిఫ్ట్గా ఇస్తామని చెప్పి మేము అందరూ కూడా తెలియజేసుకుంటూ, చీరాల ప్రాంత ప్రజలు ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు. చాలామంది కూడా చాలా రకాలుగా వస్తే ఎప్పుడు వస్తుంది, సంబరాలు ఎప్పుడు చేసుకోవాలని చెప్పి నిన్న నుంచి ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. వారందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. మళ్ళీ మీడియా సోదరులు, మా అన్నలు అందరూ కూడా వచ్చున్నారు కాబట్టి ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
ఆంధ్ర రాష్ట్రం కోసం ప్రాణాలని అర్పించిన త్యాగమూర్తి అమరజీవి పొట్టి శ్రీరాములని Bapatla Indian Red Cross Society జిల్లా చైర్మన్ బిఎస్ నారాయణ తెలిపారు. అమరజీవి పొట్టి శ్రీరాములు నూట ఇరవై మూడో జయంతి సందర్భంగా స్థానిక కర్లపాలెం ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని మండల పొట్టి శ్రీరాముల సేవా సమితి నిర్వహించగా స్థానిక తహసీల్దార్ నిర్మలానంద బాబా, జిల్లా Indian Red Cross Society chairman ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ పొట్టి శ్రీరాములు స్ఫూర్తిగా తానే మొదట రక్తదానం చేస్తానని ముందుకొచ్చారు. స్వచ్ఛందంగా రక్తదానం చేసి ఆదర్శవంతమైన తహసీల్దార్ అని అనిపించుకున్నారు. ఈ కార్యక్రమంలో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ప్రతినిధులు డాక్టర్ వసంతం, వీర రాఘవయ్య సాదిక్, రమణబాబు, పోలీస్ రావు, ఆర్యవైశ్య సంఘం నాయకులు వెంకట సుబ్బారావు, రాంబాబు, జగన్, చంద్ర, మల్లేశ్వరరావు, వేణుగోపాల్, రాష్ట్ర గిరిజన సంఘం నాయకులు Narasimharao, Red Cross blood centre సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వాసవి ఏంది వాసవి కన్యకా పరమేశ్వర ఆర్యవైశ్య సంఘం వాళ్ళు పొట్టి శ్రీరాములు జన్మదినాన్ని జన్మదినాన్ని సందర్భంగా బ్లడ్ బ్యాంక్ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. ముందుగా పొట్టి శ్రీరాములు గారి విగ్రహావిష్కరణకి విగ్రహానికి పూలమాలతోటి అందరం పూలమాలలు సమర్పించుకొని ఆ తర్వాత బ్లడ్ బ్యాంక్ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. కార్యక్రమం ప్రారంభోత్సవం చేశాను కాబట్టి ముందు నేనే బ్లడ్ ఇవ్వడం జరిగింది.
అమరజీవి పొట్టి శ్రీరాముల జయంతి సందర్భంగా చీరాలలో కాంగ్రెస్ పార్టీ తరపున అలీబాబు, కర్రెద్దుల సురేష్, ఎర్రాకుల శ్రీనివాస్ యాదవ్, ప్రసాదరావు పాల్గొని నివాళులర్పించారు. ఈ సందర్భంగా సీనియర్ కాంగ్రెస్ నాయకులు నీలం శామ్యుల్, మోజేష్ మాట్లాడారు. వారు ఆంధ్ర రాష్ట్రం ఏర్పడటానికి చేసిన ప్రాణత్యాగాన్ని జ్ఞాపకం చేసుకుంటూ నివాళులర్పించారు.
అమరజీవి పొట్టి శ్రీరాములు గారి జన్మదినం జయంతి. ఎందుకంటే ఆయన పంతొమ్మిది వందల ఒకటిలో మరి చెన్నైలో మార్చి పదహారున జన్మించడం జరిగింది. అక్కడి నుంచి విద్యను అభ్యసించి స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నాడు. పంతొమ్మిది వందల ఇరవై ఏడు, పంతొమ్మిది వందల ముప్పై, పంతొమ్మిది వందల నలభైలో కూడా ఆయన కారాగారంలోకి వెళ్ళారు. ఎందుకంటే ఆ ఉద్యమంలో పాల్గొన్నారు కాబట్టి. ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభై ఆరులో కూడా ఆయన దళితులు నెల్లూరులో వేణుగోపాల స్వామి దేవాలయంలో ప్రవేశం కొరకు ఇరవై రోజులు ఆయన మరి ఆయన నిరాహార దీక్ష చేయటం జరిగింది. అదే సందర్భంలో మరి ఆంధ్ర ప్రజలకి, తెలుగు ప్రజలకి సపరేట్ రాష్ట్రం కావాలనే ఒక ఆలోచనతోటి మరి ఆయన మరి గొలుసు సాంబమూర్తి గారి హౌస్ దగ్గర చెన్నైలో ఆయన యాభై ఎనిమిది రోజులు అక్టోబర్ పంతొమ్మిది నుంచి ప్రారంభించి యాభై ఎనిమిది రోజులు చేసి తర్వాత పరంపదించాడు. కాబట్టి ఆ సందర్భంగా మరి సెంట్రల్ గవర్నమెంట్ ఆనాడు జవహర్లాల్ నెహ్రూ గారు తరువాత ఈ దీని ప్రాముఖ్యతను గుర్తించి మరి ఆంధ్ర రాష్ట్రాన్ని డిక్లేర్ చేయడం జరిగింది. కాబట్టి ఆయన ఆ విధంగా అమరుడయ్యాడు. కాబట్టి ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆయన జ్ఞాపకం చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయన ప్రత్యేకంగా జోహార్లు అర్పిస్తూ ముగిస్తున్నాం. Thank you very much.
అత్యంత ప్రమాదకరమైన ముప్పై మూడు బై పదకొండు కేవీ పవర్ సబ్ స్టేషన్ ప్రభుత్వ కార్యాలయాలు, anganwadi school, M R O office, sub jail, degree college, police స్టేషన్ల జవానులు మధ్యలో పవర్ సబ్ స్టేషన్ నిర్మించడానికి నిన్న స్థానిక ఎమ్మెల్యే శంకుస్థాపన చేయడం చాలా బాధాకరమని పర్రె కోటయ్య అన్నారు. ప్రభుత్వ కార్యాలయాల సమూహం, పోలీస్ స్టేషన్ మరియు తహసీల్దార్ కార్యాలయానికి మరియు ప్రభుత్వ కార్యాలయానికి వచ్చేటువంటి అర్జీదారులు నిలువ నీడలేక రోడ్డు పక్కన ఎర్రని ఎండలో కూర్చోవటం జరుగుతుంది. అలాంటిది ఈ ఖాళీ ప్లేస్ లో వేచి ఉండటానికి తగిన నిర్మాణాలు చేస్తున్నట్లయితే ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుందని తెలిపారు.
పర్రే కోటయ్య, నేను ఆల్ ఇండియా ఎస్ఎస్టీ జిల్లా ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. మరి ఇక్కడ స్థానికమైనటువంటి ఎమ్మెల్యే కోన రఘుపతి గారు మరి ప్రభుత్వ స్థలాలు లేనట్టుగా ఇక్కడ మరి ఎంఆర్ఓ ఆఫీసు, అట్లాగే స్కూళ్ళు, కాలేజీలు, అలాగే పోలీస్ స్టేషన్లు, సబ్ జైలు ఉన్న దగ్గర మరి ఇక్కడ ఖాళీ ప్లేస్లో ప్రమాదకరమైన పవర్ సబ్ స్టేషన్ను నిర్మించడానికి నిన్న శంకుస్థాపన చేయడం జరిగింది. ఇది చాలా దుర్మార్గం. ఎందుకంటే ప్రభుత్వం స్థలాలు చాలా ఉన్నాయి, మీ అనుచరులు కబ్జా చేసినవి చాలా ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా మీరు గమనించి మీ అనుచరులు కబ్జా చేసినటువంటి స్థలాల్ని ఎంచుకొని అక్కడ పవర్ సబ్ స్టేషన్ కట్టాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ జనసంచారం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ ఈ ఖాళీ ప్రదేశంలో మరి ఏదైనా పార్క్ లాంటిది కడితే ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చిన వారు కానీ, పోలీస్ స్టేషన్కి వచ్చిన వారు వారు కానీ మరి వాళ్ళు సేద తీర్చుకోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎమ్మెల్యే గారు మీరు దయచేసి ఇక్కడ సబ్ స్టేషన్ కడతాం అనేది విరమించుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ మరి స్కూలు అని అనుచరులు మీరు కబ్జా చేసినటువంటి స్థలాల్లో మరి ఊరు బయట ఈ సబ్ స్టేషన్ నిర్మించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. అలాగే దీనికి పర్మిషన్ ఇచ్చినటువంటి ఎంఆర్ఓ గారు కానీ, ఏఈ గారు కానీ పై చర్య తీసుకోవాలని చెప్పి నేను సిఎస్ గారికి నేను నేను డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే లేదంటే మేము మరి హైకోర్టుకి వెళ్ళినా సరే దీని మీద రిక్ చేస్తాము. మరి ఎవరైతే దీన్ని సహకరించానో వారి పైన కేసేస్తాం, కంపల్సరీగా చేస్తామని చెప్పి మేము ఆల్ ఇండియా ఎస్సీ తరఫున తెలియపరుస్తున్నాను. ఇక్కడ కానీ పవర్ సబ్ స్టేషన్ కడితే కనుక మా దళిత సంఘాలు, కుల సంఘాలు అందరం ఏకమయ్యి ఇక్కడ ధర్నా చేస్తామని చెప్పి మేము డిమాండ్ చేస్తూ రానున్న ఎలక్షన్లో మీకు బుద్ధి చెప్పే విధంగా ప్రజలందరికీ తెలియపరుస్తామని చెప్పి తెలియపరుస్తున్నాను.
వేమూరు నియోజకవర్గం నుంచి వైసీపీ నేతలు మాజీ మంత్రి నక్కా ఆనందబాబు ఆధ్వర్యంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వేమూరు మాజీ ఎంపీపీ చవాకుల రాఘవరావు, వైసీపీ జిల్లా అసమెట్టు కార్యదర్శి ఎలమటి సుధాకర్ల ఆధ్వర్యంలో నేతలు టీడీపీలో చేరారు. వారిని ఆనందబాబు సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆనందబాబు మాట్లాడారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పూర్తిగా నష్టపోయిందని, ముఖ్యంగా యువత భవిష్యత్తు ప్రశ్నార్థకంగా ఉండటంతో రాష్ట్ర పునర్నిర్మాణం చంద్రబాబుతోనే సాధ్యమవుతుందని దృక్పథంతో వైసీపీని వీడి టీడీపీలో చేరానని అన్నారు. పార్టీలో వారి గౌరవాన్ని పెంచుతానని తెలియజేశారు. అందరూ కలిసి సమన్వయంతో రెండు ఎన్నికల్లో పార్టీ విజయాన్ని కృషి చేయాలని ఆనందబాబు పిలుపునిచ్చారు. కార్యక్రమంలో మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ జొన్నలగడ్డ విజయబాబు, మండల పార్టీ అధ్యక్షులు దండే సుబ్బారావు, గొట్టిపాటి బాను గంగాధర్, వేమూరి మురళీకృష్ణ, మూల్పూరు మాణిక్యరావు, షేక్ అనీఫ్ బసవయ్య తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే మా ఇద్దరికి అంత అవినాభావ సంబంధం ఉంది. అసలు ఈ పార్టీలో ఆయనకి ఎంత స్వేచ్ఛ ఉందో, ఎంత అవినాభావ సంబంధం ఉందో ఆయన మాట్లాడిన మాటల ద్వారానే మీకు అర్థమై ఉంటుంది. మధ్యలో పదేళ్ళు అటు పోయి వచ్చాడు, కానీ ఏడున్నటువంటి స్వేచ్ఛ ఆడ ఆయనకు కనపడి ఉండదు ఎట్టి పరిస్థితుల్లో. ఉందా?
ఎంపీపీ చేస్తే చేశాడు కానీ నాకు తెలిసి స్వేచ్ఛ స్వతంత్రాలు కానీ గౌరవ మర్యాదలు కానీ ఆడు ఉండుంటాయని నేను అనుకోను. తెలుగుదేశం పార్టీ నిజంగా తొంభై నాలుగు తొంభై ఐదు నుంచే నాకు చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి రాఘవరావు గారికి నాకు. అప్పటి నుంచి గుంటూరు వచ్చాడంటే మాకు మేము అందరం కలిసి తిరిగేవాళ్ళం.
ఎనభై మూడులోనండి వచ్చింది అందరూ.
ఆయన ఎప్పుడు వచ్చాడో వేమూరు సంబంధించిన నాయకులతో నాకు సంబంధాలు రాజాగారు రాబోయే ముందు నుంచి, రాజాగారు వచ్చిన తర్వాత మీ అందరితో నా సంబంధాలు. నేను ఎమ్మెల్యే రెండు వేల తొమ్మిదిలో అయినా నాకు తొంభై నాలుగు నుంచే వీళ్ళందరితో బాగా అవినాభావ సంబంధం ఉండేది. వారి శ్రీమతి లలిత కుమార్ గారు ఆ రోజు జడ్పీటీసీగా గెలవటం కానీ, ఆయన జడ్పీటీసీగా పోటీ చేసి స్వల్ప తేడాతో ఓడిపోయిన పరిస్థితులు తెలుసు నాకు. జడ్పీ మధ్యకాలంలో లలిత కుమార్ గారు మళ్ళీ పెరవలపాలెం గ్రామానికి సర్పంచ్గా చేసిన సంగతి తెలుసు. అన్నీ నాకు అవగాహన ఉంది. వారి మామగారు అమ్మాయి గారితో నాకు పరిచయాలు ఉన్నాయి, సంబంధాలు ఉన్నాయి. అంత అవినాభావ సంబంధం ఈ పార్టీతో రాఘవరావు గారికి ఉంది. రాఘవరావు గారు ఆ రోజున ఎప్పుడు రమ్మంటే అప్పుడు పార్టీలోకి.
ఇంటర్నేషనల్ కోరమండల్ కంపెనీ వారి సౌజన్యంతో కారంపూడి పట్టణంలోని బ్రహ్మనాయుడు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నాలుగు లక్షల రూపాయలతో నూతన వాటర్ ప్లాంట్ ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పల్నాడు జిల్లా ట్రైనింగ్ కలెక్టర్ కల్పశ్రీ, పల్నాడు జిల్లా వ్యవసాయ శాఖ అధికారి మురళి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. వారు నూతనంగా ఏర్పాటు చేసిన వాటర్ ప్లాంట్ ని శుక్రవారం ట్రైనింగ్ కలెక్టర్ కల్పశ్రీ ప్రారంభించారు. ఇంటర్నేషనల్ కోరమండల్ వారి ఆధ్వర్యంలో పాఠశాలలో ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉందని తెలియజేశారు. ఆమె అనంతరం ఇంటర్నేషనల్ కోరమండల్ కంపెనీ వారిని ఆమె ప్రత్యేకంగా అభినందించారు.
I heard there is nearly seven hundred uh, uh, like st- total strength of here. It's very high number, especially in government schools. I'm basically from Karnataka, so I don't see this much strength in our government schools, but I'm happy to see in our A P schools there are so many, so many students studying in government schools. I think the quality of education and the infrastructure that is there in A P government schools is like, uh, is better. That's why I think the teachers' quality is also. I heard like one school, one class has three sections, kada, ikkada. So even your students, I heard your alumni have been settled in foreign and all. So the basic, I studied in Navodaya Vidyalaya, uh, the basic.
ఈ నెల పదిహేడున చిలకలూరుపేటలో టీడీపీ జనసేన బీజేపీల ఆధ్వర్యంలో జరిగే బహిరంగ సభను విజయవంతం చేయాలని మాచర్ల మండలం టీడీపీ అధ్యక్షులు నేరేటి వీరాస్వామి యాదవ్ కోరారు. విజయపురి సౌత్ లో ఆయన విలేకరులతో మాట్లాడారు. చిలకలూరుపేటలో తలపెట్టిన భారీ బహిరంగ సభకు ప్రధాని నరేంద్ర మోదీ, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ముఖ్య అతిథులుగా హాజరవుతున్నట్టు తెలిపారు. ప్రజలు, పార్టీ కార్యకర్తలు భారీగా హాజరు కావాలని కోరారు. కార్యక్రమంలో జనసేన మండల అధ్యక్షులు గుండెపోయిన సాంబశివరావు, విజయపురి సౌత్ టీడీపీ అధ్యక్షులు బొల్లా వెంకటేశ్వర్ల చౌదరి, జిల్లా తెలుగు యువత సెక్రటరీ రామశెట్టి సాయిదారావు, కట్టారాజు, కోటయ్య, రామచంద్ర తదితరులు పాల్గొన్నారు.
పదిహేడవ తారీఖు ఆదివారం జరగబోయే భారీ బహిరంగ సభ చిలకలూరుపేటలో జరుగుతున్నది. ఈ భారీ బహిరంగ సభకు భారత భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు, మాజీ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, ముగ్గురు ఒక త్రిమూర్తులాగా ముగ్గురు నాయకులు పాల్గొంటున్నారు. ఈ భారీ బహిరంగ సభ ఎలా ఉండబోతుందంటే కని విని వెరగని రీతిలో భారీ బహిరంగ సభ జరుగుతున్నది. ఈ బహిరంగ సభకు మాచర్ల మండలం నుంచి నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు, సామాన్య కార్యకర్తలతో సహా ప్రజలు అందరూ పాల్గొనవాలని ఈ భారీ బహిరంగ సభను జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా అందరికీ వెహికల్స్ అరేంజ్మెంట్ ఉంటుంది కనుక అందరూ భారీ ఎత్తునగా తరలి రావాలని మాచర్ల మండల ప్రజలకు, నాయకులకు, కార్యకర్తలకు తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. రేపు పదిహేడవ తారీఖు జరగబోయే చిలకలూరిపేటలో జరగబోయే సభకు మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు, అలాగే మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, జన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు పాల్గొంటున్నారు. కావున మాచర్ల మండల జనసేన నాయకులు, కార్యకర్తలు, అలాగే తెలుగుదేశం కార్య కార్యకర్తలు, నాయకులు, బై బీజేపీ కార్య కార్యకర్తలు, నాయకులు మరియు ప్రజలందరూ కూడా భారీగా సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
కమ్యూనిటీ పరంగా శాలివాహనులకి తమ ప్రభుత్వం అధికారంలో ఉండగా ఎన్నో మంచి కార్యక్రమాలు చేపట్టామని గురజాల మాజీ ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు అన్నారు. పల్నాడు జిల్లా పిడుగురాళ్ల పట్టణంలోని శుభమస్తు కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన శాలివాహన ఆత్మీయ సదస్సు యరపతినేని హాజరై మాట్లాడారు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత శాలివాహనులకు స్థానిక సంస్థల్లోనూ నామినేటెడ్ పోస్టులు ఇచ్చి వారిని రాజకీయంగా ఎదిగేందుకు కృషి చేస్తామని, శాలివాహనులకు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టబోతున్నామో వివరించారు. జరుగుతున్న ఎన్నికల్లో శాలివాహనులు తనకు అండగా నిలబడాలని, తనను గెలిపించి కృషి చేయాలని కోరారు.
వాహనాల ఐక్యత వర్ధిల్లాలి. యరపతినేని శ్రీనివాసరావు గారి నాయకత్వం.
మనం అధికారంలోకి వచ్చిన తర్వాత చేయాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు కూడా కొన్ని మన దృష్టికి తీసుకొచ్చారు. వచ్చే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలు చాలా కీలకమైన ఎన్నికలు. రెండు వేల పంతొమ్మిది ఒక అలివిగాని హామీలతోని అధికారంలోకి వచ్చి ఈ రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేసి అభివృద్ధి లేకుండా ముఖ్యంగా బీసీ కులాలపై దాడులు చేసి అనాగరికమైన ఆటవికమైన పరిపాలన చేసిన జగన్మోహన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వం ఈరోజు మరలా అనేక వాగ్దానాలతో ముందుకు వచ్చే పరిస్థితికి వచ్చారు. కానీ మనందరం కూడా ఆలోచించాల్సింది, గతంలో వీళ్ళిచ్చిన హామీలు ఏంటి, ఎందుకు అమలు చేయలేకపోయారు ఐదు సంవత్సరాల్లో, ఎందుకు బీసీ కులాలపై దాడులు చేశారు, మనుషులు ఎందుకు చంపారు, ఆస్తులు ఎందుకు ధ్వంసం చేశారు, అవన్నీ కూడా మనకి సమాధానం చెప్పాలి ప్రభుత్వం. తెలుగుదేశం ఆవిర్భావమే బీసీ కులస్తులందరూ కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఇప్పుడు మన నవ్య ఆంధ్రప్రదేశ్లో కానీ తెలుగుదేశం పార్టీకి వెన్నెముకగా ఉన్నారు. మొన్న కూడా మనం చూస్తే బీసీ డిక్లరేషన్లో కూడా చాలా వరకు మనకి.
పల్నాడు జిల్లా కారంపూడి మండలం ఒంపిచెర్ల గ్రామానికి చెందిన చిరుమామిళ్ల శ్రీను, చిరుమామిళ్ల బుచ్చయ్య ఆధ్వర్యంలో ఇరవై కుటుంబాలు వైసీపీ పార్టీని వీడి టీడీపీ పార్టీలోకి నర్సరావుపేట టీడీపీ ఎంపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు, మాచర్ల నియోజకవర్గం ఉమ్మడి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి జూలకంటి బ్రహ్మానందరెడ్డి ఆధ్వర్యంలో చేరారు. ఈ సందర్భంగా చిరుమామిళ్ల శ్రీను మాట్లాడారు. తెలుగుదేశం పార్టీ గెలుపుకి కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉంది అనేది మనం అందరం కూడా ప్రశ్నించుకోవాలి. రైతులు బాగుండాలి అంటే కనుక టీడీపీని బలపరిస్తే అది సాధ్యమవుతుందని, మహిళలు కుటుంబాల్లో వెలుగు నింపాలి అంటే టీడీపీని బలపరిస్తే, యువతకు ఉపాధి రావాలంటే టీడీపీని బలపరిస్తే అది సాధ్యమవుతుందని చెప్పి మనం ప్రతి ఒక్కరూ కూడా ఏదో మన ఇల్లులో కూర్చొని ఎలక్షన్ చేసేది కాకుండా ఇది మనం గట్టిగా తీసుకొని నినాదంగా తీసుకొని ప్రతి ఒక్క వీధికి, ప్రతి ఒక్క పల్లెకి వెళ్ళాలి, ప్రతి ఒక్క మసీదుకి వెళ్ళాలి, ప్రతి ఒక్క బీసీ కాలనీకి వెళ్ళాలి, ప్రతి ఒక్కరి దగ్గరికి కూడా వెళ్ళి తెలుగుదేశం పార్టీకి అధికారం ఇస్తే జరిగే మంచి ఏంటో దయచేసి చెప్పేదానికి ప్రయత్నించండి. ఇప్పుడు దాకా మనం పోరాటాలు చేశారు, ఇక్కడ అలాగే తిట్టుకోవడం కానీ అన్నీ కూడా జరిగినాయి. సరే, ఒక రకంగా ఒక దాకా చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడితో ఆపి ఇక్కడి నుంచి నేను క్యాడర్ అంతటి కూడా కార్యకర్తలు.
అప్పుడు కారంపూడి అంటే తెలుగుదేశం పార్టీ రోమాలు నిక్కబొడుచుకునేంత మరి ఇది ఉండేది. గత కొంతకాలంగా కొన్ని ఇబ్బందుల వలన కాస్త తగ్గిన ప్రభంజనం ఈరోజు కారంపూడి మండలంలో ఈ రోజే కాదు, ఆ రోజు మొట్టమొదటి రోజు నేను ఇన్ఛార్జిగా బాధ్యతలు స్వీకరించింది. మరి మన యాత్ర మొదలుపెట్టింది కారంపూడి నుంచి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆ రోజు ఆ రోజు మీ కథన ఉత్సాహం రాష్ట్రాన్ని కదిలించింది అంటంలో కూడా అతిశయోక్తి లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీ అందరూ కూడా సమైక్యంగా పనిచేస్తూ మిగతా గ్రామాల్లో మనం ఎక్కడైతే పది ఓట్లు సంపాదించుకోగలుగుతామా అనేది.
మాచర్ల మండలం చింతాలతండ గ్రామంలో సర్పంచ్ శ్రీను నాయక్ ఆధ్వర్యంలో లబ్ధిదారులకు ఇళ్ల పట్టాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా శ్రీను నాయక్ మాట్లాడారు. ప్రతి పేదవారికి సంక్షేమ పథకాలు అందించడమే సీఎం జగన్ ధ్యేయమని తెలిపారు. జగన్మోహన్ రెడ్డి పాలనలో అన్ని వర్గాలు ఆనందంగా ఉన్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో లచ్చు నాయకు, ఎంపీటీసీ సీతారాం నాయకు, బుజ్జి నాయకు, మాణిక్ నాయకు, హనుమంత్ నాయకు, గబ్బర్ సింగ్ నాయకు పాల్గొన్నారు.
సంవత్సరం ఇళ్ల స్థలాల పట్టా ఇంతకుముందు మనం ఇచ్చాం కదా, వాటి అంతకుముందు మనం మామూలుగా పట్టాలు ఇచ్చాం. ఇప్పుడు మొత్తం రిజిస్ట్రేషన్ పట్టా రిజిస్ట్రేషన్ చేపించి ఇస్తున్నాం. సెంటున్నర భూమి, సెంటున్నర స్థలాన్ని రేపు వచ్చే నెలలో ఆ స్థలాల్లో ఇల్లు కూడా కట్టించే కార్యక్రమం చేస్తాం. కావున మీరందరూ ఇంకోసారి జగన్మోహన్ రెడ్డికి గెలిపించుకోవాలి, రామకృష్ణారెడ్డి గెలిపించుకోవాలి, మంత్రిని చేయాలి. మంత్రి అయితే మనకి ఇంకా చాలా పనులు అవుతాయి. ఈసారి కలిసికట్టుగా అందరూ మంచిగా ఓటేసి గెలిపించాలి, అదే మేము కోరుకునేది.
రెంటచింతల గ్రామంలోని రామాలయం వద్ద ఉన్న పొట్టి శ్రీరాముల విగ్రహానికి నివాళులర్పించి పూలమాలలు వేసిన అనంతరం జయంతి వేడుకలు ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి రెంటచింతల మండలం మాజీ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు Y R S school correspondent Echuri Venkata Sedaiah మాట్లాడారు. తెలుగు మాట్లాడే ప్రజలకు ఒక రాష్ట్రం ఉండాలనే ఉద్దేశంతో ఆమరణ నిరాహార దీక్ష చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఏర్పాటుకు తన ప్రాణాన్ని సైతం లెక్క చేయలేదని గుర్తు చేశారు. దీనికి గుర్తుగా అమరావతిలో నూట ఇరవై ఐదు అడుగుల పొట్టి శ్రీరాముల విగ్రహం ఏర్పాటుకు చేయాలని, దానికి అనుగుణంగా మనమందరం ఒకే మాట మీద ఉండాలని కోరారు. అనంతరం పేదలకు వస్త్రాలు దానం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రెంటచింతల మండలం ఎంపీపీ పాముల సంపూర్ణమ్మ, మాజీ ఎంపీపీ దాసరి చౌడేశ్వరి, రెంటచింతల మండలం ప్రెస్ అధ్యక్షులు పూజాల వెంకటరామయ్య, విద్యావేత్త నారాయణపురం శ్రీనివాసరావు, నాల్లం పెద్దబాబు, చిన్నబాబు, గుంటక కాసిరెడ్డి గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
మహాత్మా గాంధీ గారికి, మహాత్మా గాంధీ గారికి, నాళమట్టపల్లి గారికి, నాళమట్టపల్లి గారికి జై శ్రీ వీరాంజనేయ, జై వాసవి మాతకు జై. ఈరోజు మన రెంటచింతలోని రావాల సెంటర్లో పొట్టి శ్రీరాములు గారి జయంతి కార్యక్రమ భాగంలో పంతొమ్మిది వందల ఒకటిలో నిన్న పుట్టుక జరిగింది. మరి నూట ఇరవై జయంతి కార్యక్రమం ఈరోజు మనం జరుపుకుంటున్నాం. అందులో భాగంగా మన మండల ఎంపీపీ గారు సంపన్నమ్మ గారు, అలాగే మాజీ ఎంపీపీ గారు చౌడేశ్వరమ్మ గారు, మరి అలాగే నాన్న బాబు గారు, నారాయణపల్లి శ్రీనివాస మరి నిరంతరంగా ఆంధ్రప్రదేశ్ కొరకు మరి ప్రాణత్యాగం చేసి అసులు బాశారు. ఆయనకి మన గుర్తింపుగా పొట్టి శ్రీరాములు గారు ఎక్కడ విగ్రహం ఉన్నా మన ఆర్యవైశ్యులు తప్పనిసరిగా కార్యక్రమం జరుపుకుంటున్నారని ఆశిస్తున్నాను. మరియు మరి కేంద్ర ప్రభుత్వం ఆయనకి అవార్డు అనేది ఇవ్వాలని మనం కలెక్టర్ గారు కానీ, మరి మండలాఫీస్ కానీ, కలెక్టర్ గారు కానీ మరి మనం కోరటం మును ముందు ఉంది. అలాగే ఆయన యాభై ఎనిమిది సంవత్సరాలు నిర్ముఖంగా మరి ప్రాణత్యాగం చేసినందుకు ఆయనకు యాభై ఎనిమిది అడుగుల విగ్రహాన్ని మరి అమరావతి కానీ విజయవాడ కానీ మనం మరి అర్జీ పెట్టుకోవాలా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.